సిద్దిపేట జిల్లా సిద్దిపేట దివ్యాంగుల స్వేచ్ఛ సంఘం ఆధ్వర్యంలో వికలాంగులకు వృద్ధులకు పింఛన్లు పెంపుపై ధర్నా చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి డిసెంబర్ నెలలో దివ్యాంగులకి 4000 నుండి 6000, వృద్ధులకు 2000 నుండి 4000 పెంచుతున్నామని హామీ ఇచ్చారు. కానీ అవి అమలు జరగడం లేదు. ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు గడిచినా కానీ దివ్యాంగులను పట్టించుకునే నాదుడు లేరు. సీఎం రేవంత్ రెడ్డి ఒక్కరోజు కూడా దివ్యాంగుల గురించి మాట్లాడలేదు. కావున దివ్యాంగుల స్వేచ్ఛ సంఘం తరపు నుండి సీఎం రేవంత్ రెడ్డికి చేసే డిమాండ్ ఏంటంటే దివ్యాంగులకు వెంటనే 4000 నుంచి 6000 పెన్షన్ పెంచాలని, అలాగే వృద్ధులకు కూడా 2000 నుండి 4000 పెన్షన్ పెంచాలన్నారు.
పెంచాలి. పింఛన్ వెంటనే, పింఛన్ వెంటనే. కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. గత ప్రభుత్వం ఏర్పడిన 9 నెలల నుండి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దివ్యాంగులని కానీ వృద్ధులను కానీ ఏమాత్రం పట్టించుకుంటలేదని చెప్పేసి దివ్యాంగుల స్వేచ్ఛ సంఘం తరఫున దివ్యాంగుల స్వేచ్ఛ సంఘం అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఒకటి ఏంటంటే ప్రతి నెల 1 నుండి 5 తారీఖు లోపు పడే పెన్షన్ ఇప్పుడు 31, 30 తారీఖు, 31 తారీఖు వచ్చినా పడట్లేదు. అట్లాగే రేవంత్ రెడ్డి గారు డిసెంబర్లో మేము మా ప్రభుత్వం రాగానే 2000 పెన్షన్ 4000 చేస్తానని చెప్పేసి 4000 పింఛను 4000 పింఛన్ వికలాంగులకు వచ్చేది 6000 చేస్తానని చెప్పేసి మాటిచ్చారు. ఆ ఊసిపి ఇంకా ఇది ఇప్పటివరకు లేదు. వికలాంగులు అంటే చిన్న చూపు చూస్తున్నారు, వృద్ధులు అంటే చిన్న చూపు చూస్తున్నారు. ఒకటి రేవంత్ రెడ్డి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేము ఏంటంటే పింఛన్లు వెంటనే 2000 పెన్షన్ 4000 చేయాలి, 4000 పెన్షన్ వృద్ధుల పెన్షన్ 2000 పెన్షన్ 4000 చేయాలి, వికలాంగుల పెన్షన్ 4000 పెన్షన్ 6000 చేయాలి వెంటనే. ఇంకొకటి ఏంటంటే పెన్షన్ సకాలంలో పడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అట్లే కొత్త పెన్షన్స్ ఎవరైతే అప్లై చేస్తున్నారో అది మాత్రం వెంటనే కావాలి, వెంటనే అయితేనే బాగుంటుంది. ఈ వృద్ధులకు 50 ఏళ్ళు పైబడి 57 ఏళ్ళు పైబడిన వృద్ధులు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకు వెంటనే శాంక్షన్ కావాలి. వికలాంగులకు సర్టిఫికేట్ ఉన్న ప్రతి ఒక్క వికలాంగులకు వెంటనే శాంక్షన్ అయ్యి రావాలని చెప్పేసి దివ్యాంగుల స్వేచ్ఛ సంఘం జిల్లా అధ్యక్షునిగా నేను చాలా డిమాండ్ చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని పట్టించుకోండి, మా సంఖ్య తక్కువ లేదు, మా ఓటింగ్ శాతం తక్కువ లేదు, మేము ఓటు వేస్తేనే మీరు గెలిచారు, మీ గద్దెల మీద కూర్చున్నారు, మా ఓటు శాతం తక్కువ లేదు. 5 లక్షలకు పైచిలుకు ఉంటుంది మా ఓటింగ్ శాతం. ఒకసారి కౌంట్ చేసుకోండి, మీరు లిస్ట్ తీసుకోండి.
అది చేసుకోండి. కాకపోతే మమ్మల్ని మీరు ఒక్కసారి కూడా మీరు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు రజనీ పేరు తీసి ఒక మాట అన్నారు, రజనీకి ఏదో జాబ్ ఇచ్చారన్నారని. ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు కూడా ఒక్కసారి కూడా దివ్యాంగులు అని చెప్పి ఒక్కసారి కూడా పేరు తీస్తలేరు మీరు. స్మిత సబర్వాల్ మా మీద అనుచిత వ్యాఖ్యలు, రిజర్వేషన్లు తీసేయాలి అది తీసేయాలని చెప్పినప్పుడు కూడా ఒక్కసారి కూడా మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడని పరిస్థితి ఉంది. మాకు వచ్చే అనుమానాలు ఏంటంటే మీరు ఇట్లా ప్రభుత్వం నుండి ఆమెకు చెప్పి పంపించారేమో అని మాకు అనుమానం వస్తుంది. అట్లా కాకుండా ఎవరైతే దివ్యాంగుల పైన చట్టాలు, దివ్యాంగుల పైన ఏ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నా, దివ్యాంగుల వస్తువులు ధ్వంసం చేసిన, దివ్యాంగులను కొట్టిన, దివ్యాంగులను తిట్టిన 2016 చట్టం సెక్షన్ 92 సెక్షన్ ప్రకారం కఠిన కారాగార శిక్ష విధించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ పింఛన్ మాత్రం వెంటనే పెంచాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. పింఛన్లు వెంటనే
వెంటనే
మంజూరు చేయాలి,
పెంచాలి, పింఛన్లు వెంటనే
మందులు
మంజూరు చేయాలి
పెంచాలి, పింఛన్లు వెంటనే,
మందులు పెంచాలి,
ఇవ్వాలని
పింఛన్లు వెంటనే.
పెంచాలి.
ఒక.